Back our channel Sri Lokeswari Trends అండి. ఈ రోజు అప్పటికి స్పెషల్ ఐటమ్ ఏంటో అనుకుంటున్నారా? మనకి ముంగా జార్జెట్ లో మనం ఈ రోజు ఏంటంటే స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చాము. ఇది మార్కెట్ లో వచ్చేప్పటికి నాకన్నా మీ అందరికి ఎక్కువ ప్రైజెస్ తెలుసు. ఎంత ప్రైస్ అంటే ఇది 2500 ప్లస్ అనమాట. అలాంటి ఐటమ్ ని మనం ఈ రోజు చాలా అంటే చాలా తక్కువ ధరకి అయితే తీసుకొచ్చేసాం. ఎలా ఇస్తున్నాం తక్కువ ధరకి అనుకుంటున్నారా? మనకి ఇందులో వచ్చేప్పటికి ఎక్కడైనా అండి, ఇందులో ఒకసారి చూపిస్తున్నా చూడండి. మనకి ఎక్కడైనా ఇందులో వచ్చేప్పటికి మనకి మిస్ప్రింట్స్ అనేవి రావచ్చు, రాకపోవచ్చు. ఇదిగోండి, ఇది అయితే బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. ఇందులో మీకు సింగిల్ కలర్ అన్నమాట నేను చూపిస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ పళ్ళు వచ్చేప్పటికి మనకి ఇలా కామధేను డిజైన్ అయితే వస్తుందండి. చాలా మంది ఏంటంటే ఈ శారీస్ చాలా డిమాండెడ్ గా అడుగుతున్నారు. దట్టు మనం తీసుకొచ్చిన కలర్ కూడా చాలా అంటే చాలా క్లాస్ కలర్. కింద బోర్డర్ కూడా చూసారా ఎంత చక్కగా అయితే వచ్చిందో, చాలా డిఫరెంట్ గా మనకి అటు గంధం కలర్ కాదు, ఇటు ఈ కలర్ కాదు అన్నట్టు చాలా డిఫరెంట్ టేస్ట్ లో అయితే తీసుకొచ్చేసాం. శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా సూపర్ గా ఉంది. ఈ శారీస్ ని మనం ఇస్తున్న ప్రైస్ విందామా? సింగిల్ కలర్ అండి, ఎవరు కావాలంటే వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఈ శారీ మనం ఇస్తున్నటువంటి రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 599 రూపీస్ మాత్రమే, 599 రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్ గా ఉంది. కలర్ చార్ట్ కూడా అదిరిపోయింది. ప్రతి ఒక్క కలర్ కూడా స్పెషల్ గా అట్రాక్షన్ గా అయితే ఉంది. మనకి ఇందులో వచ్చింది అన్నిట్లో కలర్ స్పెషల్ ఏంటంటే బోర్డర్ అన్నమాట. బోర్డర్ అనేది చాలా హైలైట్ గా అనిపిస్తుంది. మళ్ళీ దీని మీద వచ్చిన డిజైన్ కూడా చాలా బాగుంది. అందులోను ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. అస్సలు లైట్ వెయిట్ ఉంటుందండి. అస్సలు మెయింటెనెన్స్ ఏం చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మనకి ఎలా కావాలంటే అలా వేర్ చేసుకోవచ్చు. చాలా మంచి కంఫర్ట్ ఇస్తుంది. ఈజీ టు వాష్ అన్నమాట. ఎటువంటి మెయింటెనెన్స్ లేనటువంటి శారీ అన్నమాట. హెవీ క్వాలిటీ శారీ, మార్కెట్ లో 2500 పైన ఉంది. మనం ఇస్తుంది ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. చూసారు కదా, వీడియో బాగుంది కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.